ప్రియమైనటువంటి వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుత ధ్యానములో ప్రభువైన యేసుక్రీస్తు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిచినటువంటి అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. అయితే గత ధ్యానంలో మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ వచనం నుండి 44వ వచనం వరకు ప్రభువైన యేసుక్రీస్తు ఒక కుష్ఠరోగిని స్వస్థపరిచినట్లుగా ధ్యానించుకున్నాం. ఆ యొక్క కుష్ఠరోగి ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట మోకాళ్ళుని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని చెప్పి ఆయనను వేడుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కనికరపడి అతనిని స్వస్థపరిచినట్లుగా చూస్తూ వచ్చాం. అయితే ఆ సందర్భంలో ఆ యొక్క కుష్ఠరోగి చేసిన ప్రార్థనను గురించి ధ్యానించుకున్నాం. The prayer of the leper. It was earnest, desperate and reverential. He implored Jesus, kneeling down before him. ఆ యొక్క కుష్ఠరోగి మరి ఎంతో వేదనతో మరి ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట మరి భక్తి మర్యాదతో మోకాళ్ళుని మరి ప్రార్థిస్తున్నాడు. It was humble and submissive. If you are willing, నీకు ఇష్టమైతే అని చెప్పి ప్రభు చిత్తానికి తను తాను అప్పచెప్పుకొని ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. అంతేకాకుండా it was believing, you can, నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి మరి విశ్వసిస్తున్నాడు. అంతేకాకుండా it acknowledged the need, specific and personal, make me clean, నన్ను శుద్ధినిగా చేయగలవు. తర్వాత it was brief, 5 words in the original text. మరి మూల భాషలో 5 పదాలు మాత్రమే వాడి ఆ యొక్క కుష్ఠరోగి ప్రార్థన చేసినట్లుగా చెప్పబడుతుంది. ఆ దినాల్లో కుష్ఠరోగము ఎంతో భయంకరమైనదిగా పరిగణించబడేది. కనుక దీన్ని బట్టి మనం చూస్తున్నది ఏమిటంటే ఆ యొక్క కుష్ఠరోగము ఎంత భయంకరమైనదైనప్పటికీ తాను ఒక సామాన్యమైన ప్రార్థన చేయడం ద్వారా కుష్ఠరోగం నుండి విడుదల పొందినట్లుగా చూస్తాం. అంతేకాకుండా మరి కుష్ఠరోగము పాపమును సూచిస్తున్నదని చెప్పి మరి కుష్ఠరోగం వల్లే పాపము కూడా ఎంత భయంకరమైనదైనప్పటికీ సామాన్యమైనటువంటి విశ్వాసం ద్వారా ఒక పాపి ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములు క్షమించుము, నీవు నా కొరకు కలువరి శిలువలో నీ యొక్క రక్తాన్ని చిందించి నాకు రక్షణ మార్గాన్ని ఏర్పరిచినట్లుగా విశ్వసిస్తున్నాను. నా యొక్క పాపమును నీ యొక్క రక్తంతో కడిగి నాకు నిత్యజీవం ఇచ్చి నా పాపము నుండి నాకు విడుదల కలుగజేయమని చెప్పి విశ్వాసముతో ఒక సామాన్యమైన ప్రార్థన చేస్తే ఎంత భయంకరమైన పాపమైనా సరే ప్రభువైన యేసుక్రీస్తు మరి పాపం నుండి విడుదల కలిగించి రక్షణనిస్తాడని చెప్పి మరి ఈ యొక్క వాక్య భాగం ద్వారా చూస్తూ వచ్చాం. అంతేకాకుండా leprosy is inward disease, కుష్ఠరోగము అంతర్గతంగా మొదలవుతుందని చెప్పి చూశాం. అలాగే మరి దురాశ హృదయమందు మొదలై గర్భము ధరించి పాపమును కంటుందని చెప్పి, పాపము పరిపక్వమై మరణమును కంటుందని చెప్పి దేవుని వాక్యంలో నుండి చూస్తూ వచ్చాం. తర్వాత రెండవదిగా leprosy is loathsome disease, కుష్ఠరోగం అనేది అసహ్యకరమైనదిగా పరిగణించబడుతుందని చెప్పి చూస్తూ వచ్చాం. అలాగనే మరి పాపం కూడా దేవుని దృష్టికి అసహ్యకరమైనదిగా మనం చూశాం. అంతేకాకుండా leprosy causes separation from people and society, unclean and outcast. లేవికాండము 13వ అధ్యాయము 45, 46 వచనాల్లో కుష్ఠరోగి తన వస్త్రాలు చింపుకొని తల విరియబోసుకొని పై పెదవి కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడను అని అరుస్తూ మరి తాను వీధుల్లో నడవాల్సి ఉంటుందని చెప్పి మనం చూస్తూ వచ్చాం. అంతేకాకుండా మరి పాలెమునకు వెలుపల తన నివాసం ఉంటుందని చెప్పి మనం చూస్తూ వచ్చాం. అలాగనే మరి పాపం కూడా దేవుని సన్నిధి నుండి మనకు ఎడబాటు కలగజేస్తుందని చెప్పి మనం చూశాం. నాలుగవదిగా only Jesus heals the sin of leprosy. ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే ఈ యొక్క కుష్ఠరోగమును స్వస్థపరిచేటువంటి దేవుడు. అనగా మరి మన యొక్క పాపము అనేటువంటి కుష్ఠరోగము నుండి మనకు స్వస్థత కలుగజేసి, మనకు విడుదల కలుగజేసి మనలను తిరిగి దేవుని సన్నిధికి చేర్చగలడని చెప్పి చూస్తూ వచ్చాం. కనుక పాలెము వెలుపల పాపం అనేటువంటి కుష్ఠరోగంతో నివాసం ఉంటున్నటువంటి మనలను విడిపించుట కొరకు ప్రభువైన యేసుక్రీస్తు మన పాపమును తన మీద మోసుకొని పాలెమునకు వెలుపలికి వెళ్ళి మరి సిలువ వేయబడి మనకు రక్షణ మార్గాన్ని ఏర్పరచాడని చెప్పి మనం చూశాం. కనుక ప్రస్తుత వాక్య ధ్యానంలో మనం చూసినట్లయితే లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి, ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయల మధ్యగా వెలుచుండెను. ఆయన ఒక గ్రామంలోనికి వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడునూ అగుపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
కనుక ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో 10 మంది కుష్ఠరోగులు ప్రభువైన యేసుక్రీస్తు వెళుతుండగా ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి మరి యేసు ప్రభువా మమ్మను కరుణించుమని చెప్పి కేకలు వేస్తున్నట్లుగా చూస్తున్నాం. అనగా మరి యేసు ప్రభు కుష్ఠరోగమును స్వస్థపరచగలడన్నటువంటి విశ్వాసము వాళ్ళకు ఉండింది. కనుకనే వారు అలాగున కేకలు వేస్తున్నట్లుగా చూస్తున్నాం. అప్పుడు మరి ప్రభువైన యేసుక్రీస్తు మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెబుతున్నాడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మాటకు విధేయత చూపి మరి వారు వెళ్తున్నారు. అలాగున వారు కొంత దూరం వెళ్ళిన తర్వాత వారు స్వస్థత పొందుకున్నట్లుగా మనం చూస్తాం. 15వ వచనంలో వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి, కనుక మరి వారు వెళ్తుండగా స్వస్థత అనేది వాళ్ళకు కలిగింది. అయితే మరి ఆ 10 మందిలో ఒక వ్యక్తి మాత్రమే తనకు స్వస్థత కలుగుట చూచి 16వ వచనంలో గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను, వాడు సమరయుడు అని చెప్పి చదువుతున్నాం. కనుక ఈ 10 మందిలో ఈ వ్యక్తి సమరయుడుగా మనం చూస్తున్నాం. దీన్ని బట్టి మిగతా 9 మంది యూదులు అని చెప్పి మనం చూడగలము. తర్వాత మరి 17వ వచనంలో అందుకు యేసు 10 మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడునూ అగుపడలేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాడు. ప్రియులారా, మరి ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించి ఎంతో మందిని స్వస్థపరిచినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. అయితే మరి స్వస్థత పొందిన వారందరూ కూడా దేవుని సన్నిధికి రాలేదు. అలాగున్న ఈ 9 మంది యూదులు కూడా తిరిగి యూదుల సమాజంలో మరి ఉండాలని చెప్పి యూదుల ధర్మశాస్త్రం ప్రకారము వారు నడుచుకొని పరిసయ్యులు శాస్త్రులతో తిరిగి కలుసుకొని వారి పద్ధతుల ప్రకారము జీవించాలని చెప్పి బహుశా కోరుకొని ఉండవచ్చు. కనుకనే వారు మరి యేసు యొద్దకు తిరిగి రాలేదని చెప్పి మనం చూస్తాం. అయితే మరి ఈ యొక్క సమరయుడు మాత్రం కుష్ఠవ్యాధి నుంచి స్వస్థత కలగడం చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుస్తూ యేసు యొద్దకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పాదముల యొద్ద సాగిలపడుతున్నాడు. అందుకు ప్రభు, నీవు లేచిపోమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పి సెలవిస్తున్నాడు. కనుక మరి యొక్క సమరయుడు ప్రియులారా, మరి తను కుష్ఠరోగం నుంచి స్వస్థత పొందుకోవడం మాత్రమే కాకుండా తన యొక్క పాప క్షమాపణను కూడా అనుభవించినటువంటి వాడై మరి తాను ప్రభువును స్తుతిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం, దేవుని మహిమపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఒక వ్యక్తి జీవితంలో రక్షణ కార్యము జరిగింది అనడానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణాల్లో తనకు జరిగిన రక్షణ కార్యాన్ని బట్టి తాను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి మనం చూస్తాం. అయితే మరి రోమా 1వ అధ్యాయము 21వ వచనంలో వాక్యం ఏమని సెలవిస్తుంది? మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. కనుక దేవుని మహిమపరచడం, ఆ సమరయుడు దేవుని మహిమపరుస్తూ తిరిగి వచ్చాడు. దేవుని మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు. అయితే మరి అనేక మంది ఎలాగున్నారంట? దేవుని ఎరిగి ఉన్నారు, యేసు ప్రభు అంటే తెలుసు, ఆయన రక్షణ కార్యాన్ని మనలో జరిగించగలడని చెప్పి తెలుసు. ఆ 9 మంది యూదులు కూడా యేసుక్రీస్తు తమ యొక్క కుష్ఠరోగాన్ని తీసివేయగలడని చెప్పి విశ్వాసం వాళ్ళకు ఉండింది. అలాగున్న వారు స్వస్థత పొందుకొని దేవుని ఎరిగి కూడా దేవునిగా ఆయనను మహిమపరచకుండా వెళ్ళిపోయారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపకుండా వెళ్ళిపోయారు. అయితే ఒక సమరయుడు మాత్రమే యేసు సన్నిధికి వచ్చి తనకు జరిగినటువంటి స్వస్థతను బట్టి దేవుని స్తుతిస్తున్నాడు. అంతేకాకుండా 2వ తిమోతికి 3వ అధ్యాయం 2వ వచనంలో కూడా ప్రస్తుత దినాల్లో ఉన్నటువంటి మనుషుల లక్షణాలను గురించి వర్ణిస్తూ మరి వారు ఎలాగున్నారంట? స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు అని చెప్పి చూస్తున్నాం. అయితే ప్రియులారా, మరి ఈ యొక్క సమరయుని బట్టి గొప్ప సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం. కనుకనే love that springs from gratitude is the essence of faith. విశ్వాసమునకున్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏమిటంటే అది కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ప్రేమను దేవుని పట్ల వ్యక్తపరుస్తుంది. కనుక ఆ యొక్క సమరయుడు కూడా తన కుష్ఠరోగంతో బాధపడుతున్నప్పుడు తనలో ప్రభువైన యేసుక్రీస్తు పట్ల విశ్వాసం మొదలైంది. తర్వాత మరి ఆ కుష్ఠరోగం నుంచి స్వస్థత పొందడాన్ని బట్టి ఈయనే నిజమైన దేవుడు, ఈయనే నిజమైన రక్షకుడు అన్నటువంటి ఒప్పుదలలోనికి వచ్చి మరి విశ్వాసంలో ఇంకా బలపడి ప్రభువైన యేసుక్రీస్తును ప్రేమించడం మొదలుపెట్టాడు. కనుకనే మరి దేవుని సన్నిధికి వచ్చి సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఇంకొక బోధకుడు సెలవిస్తూ ఇలాగనంటాడు, thank you are two of the most important words you can say. They are the language of a holy and healthy soul. They bless God, others and yourself. They usher you right into God's presence. కనుక సమరయుడైనటువంటి వ్యక్తి తనలో జరిగినటువంటి గొప్ప కార్యాన్ని బట్టి తను దేవుని సన్నిధికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా ప్రేమైనటువంటి వారులారా, దేవుడు మన పట్ల జరిగించినటువంటి రక్షణ కార్యమును బట్టి మనం కూడా ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తాం. కనుకనే 100వ కీర్తన 4వ వచనంలో కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడు అని చెప్పి చదువుతున్నాం. 116వ కీర్తనలో కూడా 12, 13 వచనాల్లో యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. అలాగే మరి 17వ వచనంలో కూడా నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. కనుక మన జీవితాల్లో ప్రియులారా, మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే మన పాపముల నుండి ప్రభువైన యేసుక్రీస్తు మనకు విడుదల కలిగించినాడు. కనుకనే ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారంగా ఉంటాం. అంతేకాకుండా మరి ఇంకా అనేక విషయాల గురించి మన జీవితాల్లో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామని చెప్పి కూడా వాక్యంలో చూస్తాం. పౌలు ఉదాహరణకు మొదటి తెస్సలోనికీయులకు మొదటి అధ్యాయము 3వ వచనంలో మరి అక్కడ విశ్వాసుల యొక్క ఆత్మీయమైనటువంటి లక్షణాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. రెండవ తెస్సలోనికీయులకు 2వ అధ్యాయము 13వ వచనంలో కూడా అలాగున చేస్తున్నట్లుగా చూస్తున్నాం. అయితే మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి విషయంలో ప్రభువైన యేసుక్రీస్తే మనకు మాదిరి అని చెప్పి చూస్తాం. ఉదాహరణకు యోహాను 11:41లో మరి లాజరును మరణంలో నుండి సజీవునిగా లేపినప్పుడు మరి యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. అలాగే మరి యోహాను 6:11లో రొట్టెలు పంచిపెట్టేటువంటి సందర్భంలో యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించిన అని చెప్పి చదువుతున్నాం. మత్తయి 26, 27, 28 వచనాల్లో కూడా మరి తన యొక్క బలియాగమును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగైతే తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనకు మాదిరిగా ఉంటున్నాడో ప్రియులారా, మనం కూడా దేవుడు చేసిన రక్షణ కార్యాన్ని బట్టి, అంతేకాకుండా ఆత్మీయమైనటువంటి ఎన్నో మేలులను బట్టి మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి చూస్తున్నాం. ఎఫెసీయులకు మొదటి అధ్యాయం 16వ వచనంలో కూడా మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు పౌలు. ఫిలిప్పీలకు మొదటి అధ్యాయము 3వ వచనం నుండి కూడా మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొనినప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చివరిగా మరి మొదటి తెస్సలోనికీయులకు 5వ అధ్యాయం 18వ వచనంలో ప్రియులారా, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. కనుక ప్రేమైనటువంటి వారులారా, ఎలాగైతే మరి సమరయుడైనటువంటి కుష్ఠరోగి తాను స్వస్థత పొందుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి ఆయన పాదముల యొద్ద సాగిలపడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో, అలాగున మన జీవితాల్లో కూడా దేవుడు మన పట్ల జరిగించిన రక్షణ కార్యాన్ని బట్టి, ఇంకా ఎన్నో ఇతర మేలులను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు సహాయం చేయనుగాక.
చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి మీరు 10 మంది కుష్ఠరోగులను స్వస్థపరిచినప్పుడు వారిలో సమరయుడైనటువంటి ఒక్క వ్యక్తి మాత్రమే తాను స్వస్థత పొందుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మీ యొక్క పాదముల యొద్ద సాగిలపడెనని చెప్పి మేము చూస్తూ వచ్చాం. మరి తాను పొందుకున్నటువంటి స్వస్థతను బట్టి తాను ఎంతగానో ఆనందిస్తూ మీ సన్నిధిలో మిమ్మలను స్తుతించినట్లుగా మేము చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా మీరు మా పట్ల జరిగించిన రక్షణ కార్యాన్ని బట్టి మీ సన్నిధికి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మాకు కూడా సహాయం చేయమని చెప్పి ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా మీ యొక్క రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.